కురిసినదెచట వాక్కుల జృంభణములోన కవిరాజు పైన బంగారు వాన? సలిపినదెచట ధూర్జటి దివ్యలేఖిని నవ్యవారాంగనా నర్తనంబు? తొడిగినదెచట నిస్తుల రాజహస్తము కవిపితామహు కాలి కంకణంబు? విరిసినదెచట ప్రవీణ వాచస్పతి రామలింగని హాస్యరస సమృద్ధి? అది శిలల దిబ్బ, దసరాలకైన దిబ్బ; తెలుగు లలిత కళాదేవి తీర్చినట్టి కొలువుకూటపు దిబ్బ;
వెన్నెలకు దిబ్బ మా మహర్నవమిశాల మంటపంబు.
ఆడుచున్నది రెక్కలార్చి గరుత్పతి తెలుగు జెండాకర్ర తీసిరేల? పిలుచుచున్నది పాలపిట్ట రాయల పేర్లు వరుసగా గద్దెనెక్కరదియేల? పాడుచున్నది రిచ్చపడి కోకిలాంగన అష్టదిగ్గజములేమైరిరారు? విలుచుచున్నది నెమ్మి విసిగి వన్నెలరాళ్ల తళుకమ్మదేల వర్తకుల గుంపు? ఆంధ్ర సామ్రాజ్య నాటకాభ్యంతరమున చివర తెర జారిపోయిన చిన్నెలరసి మంగళంబున పాడిన మాడ్కినేమో తీరి గొంతెత్తుచున్నది ద్విజకులంబు.
శ్రీనాథ కవి మీద బంగారు పూలవాన కురిసిందెక్కడ? ధూర్జటి గంటం గజ్జె కట్టి హొయలు పోయిందెక్కడ? ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన కాలికి గండపెండేరం తొడిగిందెక్కడ? వికట కవి తెనాలి రామలింగ కవి హాస్య రసం చిందినదెక్కడ? అది శిలలతో నిర్మించిన దిబ్బ, దసరా ఉత్సవాల కోసం ప్రత్యేకంగా నిర్మించిన దసరా దిబ్బ, తెలుగు లలిత కళాదేవి కొలువుదీరిన దిబ్బ, వెండి వెన్నెలకు దిబ్బ మా మహర్నవమిశాల మంటపం. రెపరెపలాడే ఆ తెలుగు జెండా కర్ర ఏది? ఏమైంది? ఎందుకు తీసేశారు? పాలపిట్ట విజయనగర రాజుల పేర్లు పిలుస్తోంది. ఒక్కొక్కరు వరుసగా గద్దె మీదికి ఎందుకు రావడం లేదు? కోకిల కోరి కోరి పిలుస్తోంది. ఏరి అష్టదిగ్గజ కవులు ఎక్కడున్నారు? ఒక్కరైనా రారే? రంగు రంగుల రాళ్ళు నోళ్లు విప్పి అడుగుతున్నాయి, కళ్ళు విప్పి వెతుకుతున్నాయి. ఏరి విదేశీ వర్తకులు ఎక్కడ? ఆంధ్ర సామ్రాజ్య మహానాటకంలో చివరి తెర జారిపోయిందన్నట్లు పక్షులు మంగళవాక్యం పాడుతున్నాయి.